భాగాలు. అవి వెళ్ళిపోగానే ఇషిక మొహంలో భయం చేరింది. ఆ భయాన్ని ఇవాన్ గమనించేలోపు సారీ సార్, నేను అర్జెంట్గా వెళ్ళాలి అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న మనీ చూసింది. అందులో జస్ట్ 200 మాత్రమే ఉండటంతో అవి మాత్రమే ఇస్తే ఇవాన్ ఫీల్ అవుతాడేమోనని చిన్న పేపర్ మీద తన మొబైల్ నెంబర్ రాసి ఇవాన్ చేతిలో పెట్టి ఆ 200 కూడా పెట్టి, సారీ సార్, ఇంతకంటే మనీ ప్రెజెంట్ నా దగ్గర లేవు, ఈ నెంబర్కి హాస్పిటల్ బిల్ మెసేజ్ చేయండి, ఎలాగైనా సరే వారం రోజుల్లో మీ అప్పు తీర్చేస్తాను, ప్లీజ్ అండర్స్టాండ్ మీ సార్, నేను త్వరగా వెళ్ళాలి అంటూ యువాన్ ఎర్రబడిన కళ్ళతో ఇషికని చూస్తూ ఏదో అనేలోపు అక్కడి నుంచి లోపలికి పరిగెత్తింది ఇషిక. అది చూసి how dare she, నాకే మనీ ఇస్తుందా, చెప్తా దాని పని అని కోపంగా వెనకే వెళ్లేలోపు అతని ఫోన్ రింగ్ అవటంతో అసహనంగా ఫోన్ లిఫ్ట్ చేసి అటువైపు నిషా, ఎక్కడ ఉన్నావు ఇవాన్, నీకోసం నేను ఇక్కడ చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, త్వరగా నీతో అర్జెంటుగా మాట్లాడాలి అంటూ పిలవడంతో కోపంగా నీ పని మరోసారి చెప్తా దొరక్కపోవు అని ఇషిక గురించి అనుకుని వెంటనే నిషా చెప్పిన అడ్రస్కి బయలుదేరాడు. లోపలికి వెళ్ళిన ఇషిక అప్పటికే ఆ జీప్లో నుంచి బండబారిపోయిన శరీరాలతో దిగిన ఓ 10 మంది ఐరన్ రాడ్స్ చైన్స్ పట్టుకుని నిలబడి ఉంటే వాళ్ళందరి మధ్యలో స్టైల్గా కారులో నుంచి దిగాడు ఒక 26 సంవత్సరాల యువకుడు. అతని దిగడమే కళ్ళకున్న గూగుల్స్ తీసి అక్కడ ఉన్న ఆశ్రమం మేనేజర్ ఎదురుగా నిలబడి ఎప్పుడు ఖాళీ చేస్తున్నావు అని యాటిట్యూడ్గా అడిగాడు. అప్పుడే వచ్చిన ఇషిక మేనేజర్ వెనక నిలబడగానే ఇషిక వైపు అతను కోరికగా చూస్తూ మనసులో ఒక్కసారి నా చేతికి చిక్కవే, నిన్ను నలిపి నలిపి పడేయకపోతే అడుగు అని అనుకుంటూ చూస్తూ ఉండగానే మేనేజర్ అతని చూపు గమనించి ఇషికని తన వెనక దాచేసి, సార్ కొంచెం అర్థం చేసుకోండి, ఇంతమంది చిన్నపిల్లలు వృద్ధులతో ఎక్కడికి వెళ్ళగలం, కొంచెం పెద్ద మనసు చేసుకుని ఈ ప్లేస్ని వదిలేయండి సార్, ఈ ఆశ్రమం ఎప్పుడో మాకు రాసి ఇచ్చేశారు, అర్థం చేసుకోండి సార్, ఇప్పుడు మీరు వచ్చి దీనికి వారసులు మీరే అంటే ఎలా, మిమ్మల్ని ఎదురొచ్చి మేము మాట్లాడలేమనే కదా ఇలా దౌర్జన్యం చేస్తున్నారు, ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి అని అడిగింది. ఇషికని తనకి కనిపించకుండా వెనక్కి లాక్కోవడంతో అతను పళ్ళు నూరుకుంటూ, ఈ ఆశ్రమం మీకు వదిలేయాలంటే ఏం చెయ్యాలో చెప్పాను, నా చేతికి 10 crores money ఇచ్చేయండి, ఆన్ the spot ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, లేదంటే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఈ ల్యాండ్కి చాలా డిమాండ్ ఉంది, మినిమం 20 crores పరుగుతుంది, అంత డబ్బు వదిలేసుకోవటానికి నేనేమైనా పిచ్చోడినా? మా తాతకి ఎంతో ఉదార స్వభావం ఉండటం వలన ఆయన ఆ రోజుల్లో నా గురించి ఆలోచించకుండా ఇది మీకు రాసిచ్చాడు. కానీ ఆయన ఆస్తి నాకు చెందుతుందన్న విషయం ఆ రోజు మర్చిపోయాడేమో, అందుకే ఇలా జరిగింది. కానీ నేను ఆయనలా వదిలేసే రకాన్ని కాదు, కాబట్టి మర్యాదగా నా మనీ అన్నా ఇవ్వండి, లేదంటే ఆ ప్లేస్ అయినా ఖాళీ చేయండి. వారం రోజుల్లో నేను చెప్పిన దానిలో ఏదో ఒకటి జరగాలి, లేదంటే ఇంకో ఆప్షన్ కూడా ఉంది అని వెక్కిలిగా నవ్వుతూ అనగానే మేనేజర్ ఆశగా ఏంటది సార్ అని అడిగింది. నీ వెనక ఉందే పిల్ల అంటూ ఇషిక వైపు తొంగి తొంగి చూస్తూ, ఆ అమ్మాయిని 1 మంత్ నాకు అప్పగించారంటే నేను ఆశ్రమాన్ని మీకు ఫ్రీగా ఇచ్చేస్తాను. ఏంటి ఇచ్చేస్తారా అని కళ్ళెగరేశాడు. ఆ మాట అనగానే ఇషిక భయం భయంగా ఇంకా ఇంకా మేనేజర్ వెనక్కి వెళ్తూ ఉంటే మేనేజర్ మాత్రం కోపంగా, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి సార్, తను అలాంటి అమ్మాయి కాదు, మీరు వెళ్ళిపోవచ్చు, ఇక మేము బై కోర్టు తేల్చుకుంటాము అని చెప్పగానే అతను వెక్కిలిగా నవ్వుతూ, అది కూడా ట్రై చేయండి, ఒక వారం తర్వాత నేను తిరిగి వస్తాను, ఈ వారంలో నేను చెప్పిన డెసిషన్స్లో ఏదో ఒకటి ఫిక్స్ అవ్వండి, లేదంటే మీకే చాలా నష్టం, ముఖ్యంగా నువ్వు అంటూ ఇషిక వైపు చూస్తూ, ఇంతమంది పిల్లలు, ముసలి వాళ్ళు, నీలాంటి పడుచు పిల్లలు క్షేమంగా ఇక్కడే ఉండాలి అంటే నువ్వు నాతో రావాలి, బాగా ఆలోచించుకో అని చెప్పి మనసులో నీలాంటి అందగత్తెతో ఒకే ఒక్కసారి ఎంజాయ్ చేస్తే చాలు, ఆ కిక్కే వేరు అని అనుకుంటూ ఖచ్చితంగా ఇషికని తనతో పంపించే డెసిషన్ తీసుకుంటారని నమ్మకంతో 1 వీక్ అని నొక్కి చెప్పి మరీ తిరిగి ఎలా వచ్చాడో అలానే వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇషిక వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే మేనేజర్ తనని ఓదారుస్తూ, బాధపడుకు ఇషిక, అలాంటి వాళ్ళు ఎంతో మంది మనకి తగులుతూనే ఉంటారు, వాళ్ళని చూసి మనం భయపడకూడదు. ఇంతకి నీ ఇంటర్వ్యూ ఏమైంది అని ఆశగా అడిగారు. సేమ్ అమ్మా, నా చదువు అయిపోకుండా ఎలా ఇస్తారు, ఇవ్వనని చెప్పారు. ఇంకా అనాథనని తెలిసేసరికి చాలా చీప్గా చూస్తున్నారమ్మా. ఎందుకమ్మా మనకే ఈ బాధలు, అనాథ అయితే మనిషి కాదా, మనకి కోరికలు ఉండవా, ఆశలు ఉండవా, అవి ఎవరు ఎందుకు పట్టించుకోరు, వెనక ఎవరు లేకపోతే ఆడపిల్ల బ్రతకలేని పరిస్థితికి వచ్చేసిందమ్మా ఈ రోజుల్లో అని ఏడుస్తూ అంటుంటే మేనేజర్ బాధగా తన తల నిమురుతూ, బాధపడకు ఇషిక, మనకి ఆ దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు అని ఇషికని మేనేజర్ లోపలికి తీసుకువెళ్ళింది. ఇవాన్ డైరెక్ట్గా నిషా చెప్పిన ప్లేస్కి వెళ్ళేసరికి నిషా కాఫీ తాగుతూ స్టైల్గా గూగుల్స్ పెట్టుకుని ఉండటం చూసి విసుగ్గా తన ఎదురుగా కూర్చుని, ఎందుకంత అర్జెంటుగా పిలిచావు, ఏం కొంపలు మునిగే పని ఉందని అని కోపంగా అడుగుతూ తన ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఇంతలో నిషా కాఫీ ఆర్డర్ ఇవ్వటంతో, ముందు ఎందుకు పిలిచావో చెప్పు, నాకు అసలే చాలా కోపంగా ఉంది, ఇంటి దగ్గర ఒక ప్రెజర్ అయితే నీదొక ప్రెజర్ అయిపోయింది, వీటన్నిటి మధ్య ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది అని కోపంగా అన్నాడు. నిషా ఇవాన్ చేతి మీద చేయి వేసి, don't worry Ivan, మన ప్రాబ్లంకి నేను సొల్యూషన్ కనిపెట్టాను, అది చెప్పడానికి నిన్ను ఇక్కడికి పిలిపించాను, మీ అమ్మ వాళ్ళు నాని వాళ్ళు చెప్పినట్టు నువ్వు పెళ్లి చేసుకో అని అనగానే ఇవాన్ అయోమయంగా మొహం పెట్టి నిషా వైపు చూస్తూ, అయితే నువ్వు పెళ్లికి ఒప్పుకున్నావా అని అడిగాడు. నో నో, నేను ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకునే పొజిషన్లో లేను, నా కెరియర్ ఇప్పుడు పీక్స్లో ఉంది, ఇప్పుడు పెళ్లి అంటూ రిలేషన్లో పడితే నన్ను ఆంటీని చేసేస్తారు ఇండస్ట్రీ మొత్తం, నీకు తెలుసు కదా నా గోల్ టాప్ హీరోయిన్ అవ్వటమని, సో అది పూర్తయ్యేంత వరకు ప్రెజెంట్ నేను పెళ్లి గురించి ఆలోచించే పొజిషన్లో లేను, కానీ ఒక వే దొరికింది మన ప్రాబ్లంకి సొల్యూషన్గా అని విప్పారిన మొహంతో అంది నిషా. ఇంతలో కాఫీ రావటంతో ఇవాన్ కాఫీ సిప్ చేస్తూనే సీరియస్గా నిషా వైపు చూస్తూ ఏంటది అని అడిగాడు.
కాంట్రాక్ట్ మ్యారేజ్ ఇవాన్ అని నిషా అనగానే ఇవాన్ కళ్ళు పెద్దవి చేసి కప్పు ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి, what are you saying Nisha? Contract marriage ఏంటి? నీ బ్రెయిన్కి ఏమైనా డ్యామేజ్ అయ్యిందా? అలాంటి చెత్త చెత్త డైలాగ్స్ వేస్తున్నావు అని కోపంగా బేస్ వాయిస్లో అరిచాడు. తన అరుపులకి చుట్టూ ఉన్న అందరూ తన వైపు చూస్తూ ఉంటే నిషా ఇబ్బందిగా అందరితో సారీ చెప్పి, try to understand me Ivan అంటూ ఇవాన్ చేతివేళ్ళని తన చేతివేళ్లతో జత చేసి, ప్రెజెంట్ మన ఇద్దరి పెళ్లి అనే రిలేషన్లో ఇరుక్కోవటానికి సిద్ధంగా లేము. నేను చూశాను ఒకరిని తన అవసరం కోసం కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకుని అవసరం తీరిపోయాక వదిలేశారు. ఆ అమ్మాయి కూడా చక్కగా డబ్బుకి ఆశపడి అతన్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఒక 6 నెలలు గడిపి తర్వాత విడాకులు తీసుకుని వెళ్ళిపోయింది. మనం కూడా ఈ వే చూస్ చేసుకుందాం. బట్ నీ పెళ్లి గురించి బయటికి తెలియకుండా మేనేజ్ చేద్దాం. Because నేను ఎప్పటికీ నీ ఫస్ట్ వైఫ్గా అవ్వాలి కానీ ఎవరి ముందు సెకండ్ వైఫ్గా అన్న ట్యాగ్ నాకు రాకూడదు అని పళ్ళు నూరుతూ చెప్పి, ఇలా అయితే మీ ఇంట్లో మీ వాళ్ళ ప్రెజర్ నీకుండదు, ఇటు నా కెరియర్ కూడా సాఫీ సాగిపోతుంది, ఆలోచించు ఇవాన్ అని అంది. ఆ మాటలు వినటమే ఇవాన్ ఫోర్స్గా పైకి లేచి, చూడు నాకు ఇలాంటి రిలేషన్స్ అంటే అసహ్యం, కాబట్టి నేను ఇలాంటి ప్రపోజల్కి ఏమాత్రం ఒప్పుకోను. మన పెళ్ళి ఈ ఇయర్ జరగకపోతే నెక్స్ట్ ఇయర్ జరుగుతుంది, దానికోసం ఇలాంటి చీప్ పనులు చేసి నన్ను నేను దిగజార్చుకోలేను అని తనకి వేలు చూపిస్తూ అంతమంది ముందు నిషాని కొట్టలేక సీరియస్గా బేస్ వాయిస్లో చెప్పి బయటికి నడిస్తే నిషా కంగారుగా బిల్ పే చేసి వెనకే పరిగెత్తింది. ఇంతలో ఇవాన్ కార్ స్టార్ట్ చేయగానే తన పక్కన కూర్చుని, అర్థం చేసుకో ఇవాన్, ఇవన్నీ ఈ రోజుల్లో కామన్. కాంట్రాక్ట్ అంటే నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నీ కింద పని మనిషి లెక్క అంతే తప్ప తనకి నీ లైఫ్తో ఎటువంటి సంబంధం ఉండదు. జస్ట్ ఒక 6 మంత్స్ నువ్వు ఇలా చేసావంటే ఆ అమ్మాయిని తప్పు ఉన్నట్టు మీ వాళ్ళ ముందు నిరూపించి విడాకులు తీసుకోవచ్చు. తర్వాత మీ వాళ్ళు నిన్ను ఎప్పటికీ పెళ్లి కోసం బలవంతం చేయరు. ఒకసారి చేసిన దానికి నీ జీవితం అలా అయ్యిందనుకుని అర్థం చేసుకో ప్లీజ్ అని నేను ఈ పనికి ఒక అమ్మాయిని కూడా చూశాను అని తన భుజం మీద తలవాల్చి బ్రతిమలాడుతూ ఉంది నిషా. మరోసారి అదే మాట అన్నావంటే నిషా, I swear మన రిలేషన్ ఈ క్షణమే బ్రేక్ అవుతుంది, అర్థమవుతుందా? అసలు నువ్వెందుకు ఇలాంటి ప్రపోజల్ పెడుతున్నావు అని కోపంగా అడిగాడు. ఇవాన్ కోపం చూసి నిషా ముసలి కన్నీరు కారుస్తూ, పెద్దవాళ్ళు చెప్పినట్టు నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఎక్కడ నీ ప్రాణం ప్రమాదంలో పడుతుందని భయం. నీకు తెలుసు నువ్వు లేకపోతే నేను బ్రతకలేనని, నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన నీకు నన్ను నేను ఇచ్చుకోవటం తప్ప మరొకటి చేయలేనని కూడా తెలుసు. ప్లీజ్ మన పొజిషన్ అర్థం చేసుకుని కొంచెం ఆలోచించి ఇవాన్. నువ్వు నేను దూరం అయితే నువ్వు బ్రతకలేవు, నేను బ్రతకలేను. ఇద్దరం అంత ప్రాణంగా ప్రేమించుకుంటున్నాం కదా, నా కోసం ఒక్కసారి నేను చెప్పింది చేయలేవా? నేను సక్సెస్ అయితే నువ్వు సక్సెస్ అయినట్టే కదా ఇవాన్ అని కళ్ళబొల్లి మాటలు చెప్పింది. ఆ మాటలు ఇవాన్ ఇరిటేటింగ్గా తన భుజం మీద వాలిన నిషాని దూరం జరిపి, నువ్వు ఎన్ని చెప్పినా నా మనసు దీనికి అంగీకరించటం లేదు నిషా, సారీ, నువ్వు ఎంత చెప్పినా నేను ఒప్పుకోలేకపోతున్నాను అని హానెస్ట్గా అన్నాడు.
నిషా మనసులో పళ్ళు నూరుకుంటూ, ఎంత కన్విన్స్ చేసినా వీడెందుకు కన్విన్స్ అవ్వటం లేదు, నన్ను అర్థం చేసుకొని చావటం లేదే, ఇలా అయితే ఖచ్చితంగా వీడు నాకు దూరం అవుతాడు. లేదు లేదు లేదు, ఎలా అయినా సరే వీడిని కాంట్రాక్ట్ మ్యారేజ్ కోసం ఒప్పించాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. ఇంతలో ఆఫీస్ రావటంతో నిషా, నువ్వు వెళ్ళిపో, నాకు ఆఫీస్కి వచ్చే ఇంట్రెస్ట్ లేదు, నీకేదో వర్క్ ఉందన్నావు కదా, అది చేసుకుని ఇంటికి వెళ్ళిపో అని చెప్పి నిషాని దిగమని చెప్పి తను దిగాక క్షణం ఆగకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన ఇవాన్కి సోఫాలో కూర్చొని దర్శనమిచ్చారు తన ఫ్యామిలీ మొత్తం. వాళ్ళందరినీ చూసి మళ్ళీ మరోసారి పెళ్లి మాట ఎత్తుతారని తెలిసే మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి తప్పించుకోవాలని ఇవాన్ ఫోన్ చూసుకుంటూ వెళ్తూ ఉంటే భాగ్యలక్ష్మి గారు ఇవాన్ అని గంభీరంగా పిలిచారు. ఇవాన్ అసహనంగా ఆవిడ వైపు చూడగానే, మేమిక్కడ ఉన్నాం కదా, చూసి కూడా చూడనట్టే వెళ్ళిపోతావేంటి, పలకరించాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా అని గంభీరంగా అనటంతో నాని అని ఇవాన్ చిరాగ్గా మొహం పెట్టి ఆవిడ వైపు చూస్తూ, పలకరిస్తే పెళ్ళి అంటారు, జాతకం అంటారు, నాకు పిచ్చి లేపుతారు. అసలు నాకేమంత వయసు అయ్యిందని ఇప్పుడు పెళ్లి చేసుకుని పిల్లల్ని కని మిమ్మల్ని వాళ్ళ దగ్గర కూర్చోబెట్టడానికి చెప్పండి. నేను ఆల్రెడీ చెప్పాను, నిషాని ప్రేమించాను, తననే పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. ఆ మాటకి భాగ్యలక్ష్మి గారు పళ్ళు నూరుకుంటూ, అయితే ఆ అమ్మాయిని పెళ్లికి ఒప్పించు, నేను కాదనటం లేదు కదా, నీ ఇష్టాన్ని ఈ ఇంట్లో ఎవరూ కాదనరు, కానీ మమ్మల్ని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా. చూడు ఇవాన్, మరో 2 వారాల్లో నీకు 29 నిండుతాయి. 29 నిండేలోపు నీకు పెళ్లి జరిగి తీరాలి. అది నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక వారం రోజులు నీకు టైం ఇస్తున్నాను. ఆ తర్వాత మాత్రం నువ్వు మేము చెప్పిందే వినాలి, కాదు అంటే నా శవాన్ని చూస్తావు అని సీరియస్గా అన్నారు. యాక్చువల్గా ఇవాన్కి తన నానమ్మ అంటే చాలా ఇష్టం. Because తనని చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా పెంచింది. ఇక ఇవాన్ అమ్మగారు మాత్రం తన స్టేటస్ అందరికీ చూపించుకోవటానికి ముందుంటారు తప్ప ఇవాన్ని సరిగా చూసుకున్నది లేదు. ఇప్పుడు కూడా ఇవాన్కి పెళ్ళంటే తన స్టేటస్కి తగ్గ అమ్మాయి రావాలి అని అనుకున్నారు. దానికి తగ్గట్టుగానే టాప్ మోడల్ అయిన నిషాని పెళ్లి చేసుకుంటానని ఇవాన్ అనగానే సంతోషించారు. కానీ నిషా పెళ్లికి ఒప్పుకోకపోవటంతో డీలా పడిపోయారు. Because ఎలా అయినా సరే తన అత్తగారు ఇవాన్కి పెళ్లి చేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోయారు. ఆవిడ మాటకి ఆ ఇంట్లో ఎదురు చెప్పే అలవాటు ఎవరికీ లేదు, ఒక్క ఇవాన్కి తప్ప, ఆఖరికి తన భర్తకి కూడా. సో ఆవిడ భయమల్లా భాగ్యలక్ష్మి గారు ఏ అనామకురాలిని తీసుకువచ్చి ఇవాన్కి పెళ్లి చేసి ఆ ఇంటి పగ్గాలు అందిస్తారేమోనని. అందుకే ఆవిడ తనకి వీలు కుదిరినప్పుడల్లా మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి, లో క్లాస్ వాళ్ళ గురించి ఇవాన్లో అసహ్యం నిండుకునేలా మాటలు చెప్పేవారు. డబ్బు లేని వాళ్ళు డబ్బున్న వాళ్ళని వలలో వేసుకోవటానికి మాత్రమే ట్రై చేస్తారు తప్ప ప్రేమించరు. ఒక్కసారి వాళ్ళ చేతికి డబ్బు అందితే కనీసం తిరిగి కూడా చూడరు అన్నట్టు చెప్పారు. ఆ మాటలు ఇవాన్ మనసులో బలంగా నాటుకుపోయి ఇషిక లాంటి వాళ్ళ మీద ఏదైనా చెప్పగానే అసహ్యం వేసేలా చేసింది. ఇక ఇవాన్ నాన్నగారికి కూడా తన స్టేటస్కి తగ్గ అమ్మాయి ఇంటి కోడలు కావాలని ఉంది. కానీ తన అమ్మగారికి ఎదురు చెప్పే అలవాటు లేక మౌనంగా మిగిలిపోయారు. కానీ తన అమ్మగారు కూడా తమ స్టేటస్కి తగ్గ అమ్మాయిని చూసే చేస్తారని నమ్మకంతో మౌనంగా ఉన్నారు. ఇక భాగ్యలక్ష్మి గారి భర్త అయిన సుందరం గారు మాత్రం అమ్మాయి గుణవంతురాలైతే చాలు అని అనుకుంటున్నారు. భాగ్యలక్ష్మి గారు మాత్రం వచ్చే అమ్మాయి గుణవంతురాలయ్యి ముందు 7 తరాలు వెనక 7 తరాలు చెప్పుకోదగ్గ వాళ్ళై ఉండాలని అనుకుంటున్నారు. ఇక నిషా ముందు వెనక చూసుకున్న తన గురించి అంత మంచిగా టాక్ రాకపోవడంతో ఆవిడ నిషా వైపు మొగ్గు చూపలేదు. కానీ ఇవాన్ ఇష్టాన్ని కాదనలేక తన పెళ్లి చేసుకుంటానంటే సరే అని అన్నారు. కానీ నిషా ఒప్పుకోకపోవటంతో ఇదే ఛాన్స్గా అనిపించి ఇవాన్ని బెదిరించటం మొదలుపెట్టారు. ఎలాగైనా ఆవిడ చూసిన సంబంధం ఇవాన్ చేసుకుంటే ఆవిడ స్టేటస్తో పాటు మాట కూడా నిలబడుతుందని. భాగ్యలక్ష్మి గారి మాటకి ఇవాన్ కోపంగా నాని అని అరుస్తూ, పెళ్లి చేసుకుంటానని చెప్పాను కదా నాని, నాకు కానీ కొంచెం నాకు టైం ఇవ్వు అని అడుగుతుంటే, ఇంకా ఎక్కడి నుంచి తీసుకువచ్చి ఇవ్వమంటావు ఇవాన్ టైంని? దాదాపు నెల రోజుల నుంచి నీకు టైం ఇస్తూనే ఉన్నాను, కానీ నువ్వు మాత్రం నీ లవర్ని పెళ్లికి ఒప్పించలేకపోయావు. బహుశా తనకి నువ్వంటే ఇష్టం లేదేమో, అందుకే నీ ప్రాణానికి ప్రమాదం అన్నా సరే ఒప్పుకోవటం లేదు. అలాంటి అమ్మాయి నీకు తగదు. చూడు, నువ్వు వారం రోజుల్లో ఏదో ఒకటి చేయలేదంటే ఆ తర్వాత వారం రోజుల్లో నేను చెప్పిందే నువ్వు చెయ్యాలి అని సీరియస్గా చెప్పడంతో ఇవాన్ అసహనంగా, అందరూ నా మీద పడి ఏడవండి, ఎవరు నా ఇష్టాయిష్టాలు పట్టించుకోకండి అని అరిచి తన రూమ్కి వెళ్ళిపోయాడు. రూమ్కి వెళ్ళిన ఇవాన్ విసుగ్గా ఫ్రెష్ అవ్వటానికి షవర్ కింద నిలబడి కళ్ళు మూసుకోగానే తన కళ్ళ వెనక అమాయకంగా ఏడుస్తూ ఉన్న ఇషిక కనిపించి బాగా డిస్టర్బ్ అయ్యా అంటూ జుట్టు పీక్కుంటూ, ఎందుకే నా కళ్ళల్లో నుంచి వెళ్ళటం లేదు, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నీలాంటి వాళ్ళంటే నాకు అస్సలు ఇష్టం లేదు అని డైవర్ట్ చేసుకోవటానికి ఫ్రెష్ అవ్వగానే తన డిజైన్స్ వైపు వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ నిషా ఇవాన్ని కలిసి ఎలా అయినా ఒప్పించాలనుకుని ఇంటికి వచ్చింది. తన ఇంటికి వచ్చే సమయంలో భాగ్యలక్ష్మి గారు అప్పుడే పూజ అయిపోయి సోఫాలో కూర్చొని కాఫీ తాగుతుంటే ఆవిడకి తోడుగా ఆయన భర్త సుందరం గారు కూడా కూర్చొని ఉన్నారు. ఇక ఇవాన్ అమ్మగారైన వైదేహి గారు ఆవిడ క్లబ్కి వెళ్ళటానికి టైం అవ్వటంతో రెడీ అవుతూ ఉంటే నాన్నగారైన సంతోష్ గారు ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నారు. సంతోష్ గారికి చాలా బిజినెస్లు ఉన్నాయి, వాటిని చూసుకోమని ఇవాన్ని అడిగితే ఇవాన్ డిజైనింగ్ వైపు వెళ్తానని పంతంగా చెప్పి ఆయన రూపాయి కూడా ఇవ్వనని చెప్పడంతో ఇవాన్ లోన్ తీసుకుని తన కష్టంతోనే తన కంపెనీ రన్ చేసుకుంటూ 4 సంవత్సరాల్లోనే టాప్ 10లో తన కంపెనీని నిలిచేలా చేశాడు. తన కంపెనీ కోసం పగలు రాత్రి తేడా లేకుండా చాలా కష్టపడ్డాడు. అలాంటి టైంలోనే ఒకచోట సేల్స్ గర్ల్గా వర్క్ చేస్తూ కనిపించింది నిషా.
తన అందం చూసి ఆ అందానికి మెరుగులు దిద్దితే ఖచ్చితంగా టాప్ మోడల్ అవుతుందనిపించింది ఇవాన్కి. పైగా తనకి కూడా ఆ సమయంలో మనీ ఎక్కువ లేక తక్కువ రేంజ్లో ఉండే అమ్మాయిలు మోడల్గా కావాల్సి ఉండటంతో నిషాని కలిసి వచ్చిన ఆఫర్ వదులుకోవటం ఇష్టం లేక సరే అని చెప్పి ఇవాన్తో 3 సంవత్సరాల క్రితం నుంచి ట్రావెల్ చేయటం మొదలుపెట్టింది. అలా ట్రావెల్ చేసే టైంలో సంవత్సరం క్రితం ఇవాన్ని ఎలా అయినా తన సొంతం చేసుకోవాలి అనుకుని ఇవాన్కి I love you చెప్తే ఇవాన్ కూడా నిషాని రిజెక్ట్ చేయటానికి ఆ టైంలో ఎటువంటి కారణాలు లేకపోవటంతో తను కూడా ఒప్పుకున్నాడు. తనకి I love you చెప్పిన మరుక్షణమే భాగ్యలక్ష్మి గారితో తన ప్రేమ విషయం కూడా చెప్పేశాడు ఇవాన్. భాగ్యలక్ష్మి గారు మనవడి సంతోషాన్ని కాదనలేక నిషా అంటే ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నారు. కానీ వాళ్ళ వంశ గురువు గారు ఇవాన్ జాతకం చూసి 29 సంవత్సరాలు నిండేలోపు ఇవాన్కి పెళ్లి ఖచ్చితంగా జరిగి తీరాలని చెప్పటంతో నెల క్రితం అదే విషయం ఇవాన్తో చెప్పటం, ఇవాన్ నిషాతో మాట్లాడటం, నిషా పెళ్లికి ఒప్పుకోకపోవటంతో అదే విషయం ఇంట్లో తెలియటం, భాగ్యలక్ష్మి గారు ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని కండిషన్స్ పెట్టడం జరిగిపోయింది. అలా అందరూ కిందకి వచ్చే సమయానికి నిషా భాగ్యలక్ష్మి గారి ఎదురుగా నిలబడి ఆవిడ ఇంటర్వ్యూ చేస్తున్నట్టు ప్రశ్నలు సంధిస్తూ ఉంటే నిషా అసహనంగా మొహం పెట్టి సమాధానాలు చెప్తూ ఉంది. ఇంతలో ఇవాన్ కిందకి రావటంతో అమ్మయ్య వచ్చేశాడు అనుకుని అమ్మమ్మ ఇవాన్ వచ్చేశాడు అంటుంటే భాగ్యలక్ష్మి గారు కోపంగా తన వైపు చూస్తూ ఎన్నిసార్లు చెప్పాను, ఒకసారి చెప్తే అర్థం కాదా, నన్ను మేడం అని పిలువు అని, నీ పెళ్ళయ్యేంత వరకు నన్ను నువ్వు రిలేషన్తో పిలవకు అని సీరియస్గా చెప్పి ఇవాన్ తన వైపు అసహనంగా చూడటంతో, చూడు ఇవాన్, నేను ఎప్పుడూ నా క్యారెక్టర్ మార్చుకోలేదు, నువ్వు కూడా అలానే ఉంటావని అనుకుంటున్నాను అని చెప్పి టిఫిన్ రెడీ అయ్యిందని అనటంతో అందరూ టిఫిన్ చేయటానికి కూర్చుంటే నిషా కోపంగా ఈ అమ్మమ్మ మాకు పెద్ద అడ్డమైపోయింది అని తిట్టుకుంటూనే ఇవాన్ పక్కనే కూర్చొని టిఫిన్ చేశాక ఇవాన్తో కలిసి కారులో ఆఫీస్కి బయలుదేరింది. ఇవాన్ ఆఫీస్కి వెళ్లే రూట్ కాకుండా వేరే రూట్ వైపు వెళ్తూ ఉంటే నిషా అనుమానంగా ఎక్కడికైనా వెళ్తున్నామా ఇవాన్ అని అడిగితే, హా చిన్న పని ఉంది అందుకే వెళ్తున్నాము, నా పని అయిపోగానే డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్దామని చెప్పి ఉంటే ఇషిగా ఉండే ఆశ్రమం ఎదురుగా కారు ఆపగానే నిషా కళ్ళు చిన్నవయ్యాయి. ఆశ్రమం చూడగానే తనకి తెలియకుండానే ఇవాన్ కళ్ళు మెరిసి క్షణం ఆలస్యం చేయకుండా నిషాతో నువ్విక్కడే వెయిట్ చేయి, నేను వెంటనే వస్తాను అని చెప్పి తన సూట్ సరి చేసుకుంటూ మిర్రర్లో ఒకసారి హెయిర్ అడ్జస్ట్ చేసుకుని మరీ ఆశ్రమంలోకి నడిచాడు. నిషా మాత్రం ఆలోచిస్తూ ఉండిపోయింది. Because ఇవాన్కి ఇలాంటి ప్లేసెస్ అంటే అస్సలు ఇష్టం లేదు. ఇంకా చెప్పాలంటే ఇలాంటి వాటికి రావాలంటేనే చిరాకు పడతాడు. కానీ ఏవైనా డొనేషన్స్ అడిగితే మాత్రం కాదు అనకుండా ఇచ్చేసే టైప్. అటువంటిది ఇప్పుడు స్వయంగా ఆశ్రమంలోకి వెళ్ళటంతో సంథింగ్ is wrong అనుకొని తను కూడా కిందకి దిగింది.
మోకాళ్ళ పైకి ఉన్న మినీ డ్రెస్లో ఉన్న నిషా ని అలా చూడగానే అక్కడ వచ్చే పోయే వాళ్ళు వింతగా చూస్తుంటే నిషా అది పట్టించుకోకుండా చేతిలో వ్యాలెట్ పట్టుకుని యాటిట్యూడ్ వాక్తో లోపలికి నడిచింది. నిషా లోపలికి వెళ్ళేసరికి ఇవాన్ అమ్మాయితో మాట్లాడుతూ ఉండటం చూసి కళ్ళు చిన్నవయ్యి, ఇదేంటి ఇవాన్ ఎవరితోనో మాట్లాడుతున్నాను, నాలా ఎవరికైనా ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాడా అని ఆలోచించి స్పీడ్గా అక్కడికి వెళ్ళి ఇవాన్ ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసి ఒక్క క్షణం షాక్ అయ్యింది. Because ఆ అమ్మాయి తనకంటే అందంగా ఉండటం ఒకటైతే, ఆ అమ్మాయి ఇవాన్కి భయపడుతూ సమాధానాలు చెప్తూ బ్రతిమిలాడటం మరొకటి. అదే అనుకుంటే ఇవాన్ మాత్రం పైకి ఆ అమ్మాయి మీద కోపం చూపిస్తూనే కళ్ళల్లో మెరుపుతో మాట్లాడుతున్నాడు. అది ఇవాన్ కళ్ళల్లోకి చూసిన నిషాకి క్లారిటీగా అర్థమైపోయింది. యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఇవాన్ యాటిట్యూడ్ వాక్తో నడుచుకుంటూ ఆశ్రమం లోపలికి రాగానే అక్కడ ఆడుకుంటున్న పిల్లలు ఎవరో పెద్దవాళ్ళు తమకి ఏమైనా ఇవ్వటానికి వచ్చారేమోనన్న ఆశతో హుషారుగా లోపలికి పరిగెత్తి మేనేజర్ని పిలిచారు. మేనేజర్ కూడా ఆశ్రమం ఎంతో కష్టంలో ఉండటం, పైగా పిల్లలకి తిండి పెట్టే పొజిషన్ లేకపోవటంతో గబగబా బయటికి వచ్చి సార్ మీరు అని అడిగింది వినయంగా. ఇవాన్ కళ్ళు చిన్నవి చేసి మీరు అని అడిగితే, నేను ఇక్కడ మేనేజర్ని, మీకేం కావాలి సార్ అని అడుగుతూ వెంటనే ఆశగా ఏమైనా డొనేషన్ ఇవ్వటానికి వచ్చారా సార్ అని అడిగింది. ఇవాన్ వెంటనే నో నో కాదు, ఇక్కడ ఇషిక అనే అమ్మాయి ఉండాలి, ఎక్కడ తను, తనతో నేను అర్జెంటుగా మాట్లాడాలి అని అనటంతో ఆమె నీరు గారిపోయి ఇప్పుడే పిలిపిస్తాను సార్ అని చిన్న పిల్లాడితో ఇషికని పిలుచుకొని రమ్మని చెప్పారు. ఇషిక ఆశ్రమంలో ఒక రూమ్లో దాదాపు 20 మంది పిల్లలతో కలిసి ఉంటుంది. ఒక పిల్లాడు వెళ్ళి, అక్క నీకోసం సూటు బూటు వేసుకున్న సార్ ఎవరో వచ్చారు, నిన్ను రమ్మని చెప్తున్నారు మేడం అని అనగానే జడ అల్లుకుంటున్న ఇషిక కూడా ఆశ్చర్యంగా మొహం పెట్టి, ఎవరు రా చింటూ అతను నన్ను కలవటానికి వచ్చింది అని అడిగింది. ఆ పిల్లాడు, ఏమో అక్క నాకు తెలియదు, కానీ ఆ సార్ మాత్రం అచ్చం హీరోలా భలే ఉన్నాడు, నిన్ను కలవాలని చెప్పాడు, మేడం నిన్ను పిలుచుకొని రమ్మంది అని చెప్పి తుర్రుమని పారిపోయాడు. ఇషిక ఆలోచిస్తూ నా కోసం ఎవరొచ్చుంటారు అని ఒక్క క్షణం హోటల్లో జరిగింది గుర్తుకు వచ్చి ఒకవేళ వాడు కానీ వచ్చుంటాడా అని భయపడిపోయి అడుగులో అడుగు వేసుకుంటూ చున్నీ సరిచేసుకుంటూ బయటికి రాగానే ఎదురుగా ఇవాన్ని చూసి రిలీఫ్గా ఊపిరి పీల్చుకొని సార్ మీరిక్కడ అని అడిగింది. ఈ అమ్మాయితో నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, మీరు వెళ్తారా అని అడిగాడు ఇవాన్. ఇషికని చూడగానే ఆటోమేటిక్గా పెదవుల్లో ఎవరికీ కనిపించకుండా చేరిన చిన్న చిరునవ్వుతో. మేనేజర్ ఇవాన్ని అనుమానంగా చూస్తూ ఇషికతో జాగ్రత్త, ఏమైనా అవసరం ఉంటే నన్ను పిలువు అని చెప్పి పక్కకి వెళ్ళగానే చెప్పండి సార్ ఏం మాట్లాడాలి అని అడిగింది ఇషిక. ఇవాన్ ఒక్క నిమిషం మౌనం తర్వాత నోరు విప్పుతూ ఇషిక వైపు చూస్తూ మనీ ఇస్తానన్నావు కదా, ఇవ్వు, దానికోసమే వచ్చాను అని చేయి చాపి యాటిట్యూడ్గా అడిగాడు.
ఆ మాటకి ఇషిక కళ్ళు పెద్దవి చేసి, సార్ నేను ఆల్రెడీ చెప్పాను, నా దగ్గర ప్రెజెంట్ మనీ లేవు, ఒక వారం రోజుల్లో ఇచ్చేస్తానని. నిన్న 200 ఇచ్చేశాను, మీరు కనీసం ఇంతవరకు హాస్పిటల్ బిల్ కూడా మెసేజ్ చేయలేదు. ముందు ఎంత అయిందో చెప్పండి, 1 వీక్లో నేను ఖచ్చితంగా మీ మనీ రిటర్న్ చేస్తాను. ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, అది ఖచ్చితంగా నేను క్రాక్ చేసి తీరుతాను సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి అని బ్రతిమలాడుతూ ఉండగానే నిషా అక్కడికి వచ్చింది. ఇవాన్ నిషాని పట్టించుకోకుండా, కుదరదు, నిన్న పెద్ద ఆత్మాభిమానం ఉన్న అమ్మాయిలా మాట్లాడావు కదా, అందుకే ఉదయాన్నే వచ్చేశాను, ఇస్తావా లేదంటే నాతో పాటు వస్తావా అని అడిగితే ఇషిక కళ్ళు చిన్నవి చేసి ఏం మాట్లాడుతున్నారు సార్ అని అడిగింది. ఇవాన్ సర్దుకొని, అదే నువ్వు ఎక్కడో ఇంటర్వ్యూకి వెళ్తున్నానన్నావు కదా, అక్కడికి తీసుకువెళ్ళి జాబ్ వచ్చాక అడ్వాన్స్ తీసుకుంటావు కదా, ఆ మనీలో నుంచి నా మనీ నాకు ఇచ్చేయి అండ్ హాస్పిటల్ బిల్ వచ్చేసి అని 3 డిజిట్స్ నెంబర్ చెప్పటంతో ఇషిక కళ్ళు పెద్దవి చేసి అంతా అయ్యిందా అని అంది. ఇవాన్ తనకి తెలియకుండానే కళ్ళని గుండ్రంగా తిప్పుతూ ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ ఎక్స్ప్రెషన్ ఇస్తున్న ఇషిక మొహం వైపే చూస్తూ ఉన్నాడు. ఇంతలో నిషా కలగజేసుకుంటూ, what are you talking Ivan, నీకు ఇలాంటి వాళ్లతో మాట్లాడటం ఇష్టం లేదు కదా అని ఇవాన్ ఇషిక మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు అనిపిస్తుంటే అది నిషా తట్టుకోలేక, ఆ మనీ మనకి ఒక లెక్క, ఈ అమ్మాయికి ముష్టి వేశావనుకో, లీవ్ that Ivan, పద వెళ్దామని యాటిట్యూడ్గా అంది. ఎందుకో నిషా ఇషికని అలా మాట్లాడడం నచ్చని ఇవాన్ పిడికిలి బిగించాడు, కానీ మాట మాత్రం మాట్లాడలేదు. సూటిగా ఇషిక వైపే చూస్తూ ఉన్నాడు. ఇషిక నిషా మాటలకి చిన్నగా ఏడుస్తూ ముక్కు ఎగరేస్తూ, చూడండి మేడం, మీరు ఎవరో నాకు తెలియదు, కానీ నా గురించి మీరు తక్కువ చేసి మాట్లాడితే నేను ఒప్పుకోను. నేనేమి సార్ని నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి చూపించమని అడగలేదు, ఆయనే బలవంతంగా తీసుకువెళ్ళి చూపించారు. మనీ అవసరం లేదన్నారు, కానీ నేను ఎవరి దగ్గర తక్కువ కావాలనుకోలేదు, అందుకే మనీ ఇస్తాను అని చెప్పాను. కానీ 1 వీక్ టైం అడిగాను, అంతేకాని ఎక్కడికి పారిపోవటం లేదు కదా. సార్ దగ్గర నా నెంబర్ ఉంది, సార్కి నా అడ్రస్ తెలుసు, అయినా ఈ విషయం మా ఇద్దరి మధ్య, మీరు అనవసరంగా మధ్యలోకి రాకండి అని అంటూ ఇవాన్ వైపు చూసి, సార్ ఈరోజు ఇంటర్వ్యూ అయిపోగానే ఎలా అయినా జాబ్ వస్తుంది, ఖచ్చితంగా అడ్వాన్స్ తీసుకొని మీ మనీ పే చేసేస్తాను, రేపు రండి ప్లీజ్, ఇప్పుడు మాత్రం గొడవ చేయకండి అని బ్రతిమలాడగానే ఇవాన్ నిషా ముందు ఎక్కువ చేయలేక, ఓకే ఖచ్చితంగా నువ్వు రేపు మనీ ఇచ్చి తీరాలి, ఇదే టైంకి నేను మళ్ళీ రేపు వస్తాను అని అక్కడి నుంచి కదిలితే నిషా పళ్ళు నూరుకుంటూ ఇషిక వైపు చూసి, don't try to manipulate Ivan, he is only mine, stay away from him అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి విసుగ్గా ఒకసారి ఇషిక వైపు చూసి బయటికి వచ్చి కారు ఎక్కగానే ఇవాన్ చాలా స్పీడ్గా కార్ని పరుగులు పెట్టించి ఒకచోట కారు ఆపి, లోపలికి ఎందుకు వచ్చావు నిషా, నిన్ను కారులోనే వెయిట్ చేయమని చెప్పాను కదా అని సీరియస్ అయ్యాడు. What happen to you Ivan? ఎందుకంత సీరియస్ అవుతున్నావు? నన్ను ప్రశ్నించటం ఏంటి? వాళ్ళ గురించి నీకు తెలియదా? వాళ్ళ అమాయకత్వం, వాళ్ళ అందం ఎరవేసి మనలాంటి వాళ్ళని ట్రాప్ చేయాలని చూస్తారు, అంతే తప్ప వాళ్ళలో నిజాయితీ ఉండదు. నువ్వు అనవసరంగా రియాక్ట్ అవుతున్నావు అనిపిస్తుంది అని అనగానే, మరి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు అక్కడి నుంచే వచ్చింది అంటే నువ్వు కూడా నన్ను ట్రాప్ చేస్తున్నావనే కదా అర్థం అని అనగానే నిషా కోపంగా అది నేను ఒకటా ఇవాన్ అని అనగానే ఇవాన్ ఏదో మాట్లాడేలోపు ఆ మాటలు వినలేని Nisha okay okay leave this topic, నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు? కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకుంటావా అని ఆశగా అడిగింది. తను చూసిన అమ్మాయి అయితే ఇవాన్ తన చేతుల్లో నుంచి జారిపోడన్న నమ్మకంతో. ఇవాన్ కోపంగా, ఒకసారి చెప్పాను, పదే పదే చెప్పను, అర్థమైందా? ఇంకొకసారి నా దగ్గర ఈ టాపిక్ తీసుకువచ్చావంటే నేను నిజంగానే పెళ్లి చేసుకుంటాను, కానీ మా నానమ్మ చూసిన అమ్మాయిని చూసుకుంటాను అని సీరియస్ అయ్యి కార్ స్టార్ట్ చేసి నిషా బ్రతిమలాడుతున్నా పట్టించుకోకుండా సెల్లార్లో కార్ ఆపగానే నిషాని కూడా పట్టించుకోకుండా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. ఇవాన్ ఇషిక దగ్గర ప్రవర్తించిన తీరు గురించి ఆలోచిస్తూ ఉన్న నిషా ఎందుకో ఇవాన్ ఆ అమ్మాయికి అట్రాక్ట్ అవుతున్నాడు అనిపిస్తుంది. అదే కానీ జరిగితే ఎక్కువ సమయం పట్టదేమో నా చేతుల్లో నుంచి ఇవాన్ జారిపోవటానికి. అలా జరగకూడదు అంటే ఆ అమ్మాయి గురించి నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలి అని ఫిక్స్ అయ్యి నిషా పళ్ళు నూరుకుంటూ ఇవాన్ వెళ్ళిపోగానే ఇషిక బాధగా లోపలికి వెళ్తే మేనేజర్ తనకి ఎదురొచ్చి, ఏమైంది ఇషిక, అతను ఎవరు, ఎందుకు నిన్ను కలవాలని అడిగాడు అని అడిగారు. ఇషిక ముందు రోజు జరిగింది మొత్తం చెప్పగానే మేనేజర్ కళ్ళు చిన్నవి చేసి, చూడు ఇషిక, నువ్వు ఇప్పుడిప్పుడే ఈ సమాజంలోకి వెళ్తున్నావు, నీకు బయట ప్రపంచం తెలియదన్న ఒకే ఒక్క కారణంతో నీ టైం పీరియడ్ ఈ ఆశ్రమంలో ఉండటానికి అయిపోయిన పర్సనల్ రిక్వెస్ట్ మీద నేను ఇక్కడ ఉంచాను నిన్ను. అంటే నీ బాధ్యత నాది, నీకు మంచి చెడు చెప్పాల్సిన బాధ్యత నాకుంది. కాబట్టి త్వరగా అతని డబ్బులు అతనికి ఇచ్చేసి అతనితో దూరంగా ఉండు. డబ్బున్న వాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు ఇషిక, గుర్తుంచుకో ఈ మాట. ఈరోజు ఏదో ఇంటర్వ్యూ ఉందన్నారు కదా, వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు, టిఫిన్ రెడీ అవుతుంది, తినేసి వెళ్దువు అని అన్నారు మేనేజర్. నాకొద్దు అమ్మ, పిల్లలకి పెట్టండి, సరుకులు నిండుకున్నాయి అనుకుంటా కదా, నేను మంచినీళ్ళతోనైనా ఉండగలను కానీ పిల్లలు అలా కాదు కదా అని చెప్పి భారంగా నడుస్తూ రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి కనీసం ఈ ఇంటర్వ్యూలోనైనా తనకు జాబ్ రావాలని దేవుడిని గట్టిగా కాకా పట్టడానికి ముందుగా గుడికి బయలుదేరింది. Thank you for listening and please like, share, comment and subscribe.